శ్రీ మహాలక్ష్మీ నమః. ఈరోజు అక్షరాల ఆణిముత్యాలలో ఆణిముత్యం గ్రహశాంతి కొరకు ఇవి శరీరమునందు ధరించు తావీదు యంత్రములు, ప్రతిష్టా యంత్రములు మరియు పూజా మందిరములో ఉంచు యంత్రములు. ఇవి అనేక కష్టములను తొలగించి రక్షించునని అనాదిగా వస్తున్న ఆచారం, పూర్వీకుల విశ్వాసము కూడా. అందువల్ల నూతన గృహములు కట్టిన వారు మామూలు ఇళ్లల్లో ఉండేవారైనా సరే ఈ యంత్రములను ఎక్కువ శాతము ఇళ్లల్లో ఉంచుకొని శుక్రవారం రోజు పసుపు కుంకుమతో పూజ చేసుకుంటూ ఉంటారు. ఈ మహాలక్ష్మి యంత్రం, శ్రీ లక్ష్మీ కుబేర యంత్రం ఇవి సాధారణంగా ప్రతి ఇండ్లలో ఉండే యంత్రములు. లేనివారు తెచ్చిపెట్టుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. ఈ యంత్రముల వలన వ్యాపారము అభివృద్ధి చెంది ధనాదాయము పెరిగి ధనము అభివృద్ధి చెందును. ఈ యంత్రమును పూజా మందిరములో కానీ వ్యాపార స్థలములో కానీ ఉంచుట వలన వ్యాపారము అభివృద్ధి చెంది రుణబాధలు తొలగి అధిక లాభము కలుగును. అందువలన పూర్వకాలము నుంచి ఈ యంత్రములను ఇళ్లల్లో ప్రతిష్ఠించుకొని ధనాదాయం పొందగలుగుతున్నారు. సాధారణముగా ఉండే యంత్రములు ఇవే. ఎక్కువ మంది మహాలక్ష్మి యంత్రాన్ని, కుబేర యంత్రాన్ని తమ ఇండ్లలో దేవుని దగ్గర ఉంచుకుంటూ ఉంటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహము కొరకు ఇంటిలో ఉంచుకునే యంత్రములు.